వేదవతి వాళ్ళ ఇంటికి వస్తారనమాట పెళ్లి సంబంధం మాట్లాడడానికి. ఇక అందరూ కుటుంబ సభ్యులు, ఇక శ్రీకర్ కూడా అందరూ అక్కడ కూర్చుని ఉంటారనమాట హాల్లో. అక్కడ పెళ్లి కూతురు ఉండదు, కానీ పెళ్లి కూతురు వాళ్ళ అమ్మ నాన్న పెళ్లి గురించి మాట్లాడదామని చెప్పి ఇక పెళ్లి గురించి మాట్లాడుతూ ఉంటారు. ఇక అప్పుడే అక్కడికి సుజాత అవనిని తీసుకొని వస్తుంది. ఇక అవనికి ఏం అర్థం కాదు. అప్పుడు సుజాత అంటుంది, అవని నేను నిన్ను ఇక్కడికి ఎందుకు తీసుకొచ్చానో నీకు అర్థం కావట్లేదు కదా, ఇక్కడ శ్రీకర్కి రెండో పెళ్ళి రెండో పెళ్ళి చెయ్యాలని చెప్పి ఇదిగో మీ అత్తగారు సంబంధం మాట్లాడుతుంది, ఈ విషయం చెప్పడానికి నేను ఇక్కడికి తీసుకొచ్చాను చూడు అని చెప్పి అంటూ ఉంటుంది. ఇక సుజాత అంటుంది, ముందు మీరు రెండో పెళ్లి చేయాలనుకుంటున్నారు శ్రీకర్కి, ఓకే బాగానే ఉంది, మరి ఇదిగో మా అవని మెడలో ఉన్న ఈ తాళిని ఏం చేద్దాం అనుకుంటున్నారు? అత్తగారు మీకు ఇష్టం లేకుండా కదా శ్రీకర్ మా చెల్లిని పెళ్లి చేసుకున్నాడు, ముందు మా చెల్లి మెడలో ఉన్న తాళి తెంపేసి అప్పుడు మీకు నచ్చింది రెండో పెళ్ళో మూడో పెళ్ళో అప్పుడు చేసుకోండి అని చెప్పి అంటుంది సుజాత. బాబు శ్రీకర్ దా నువ్వు తెంపుతా అంటే తెంపేసేయి, లేదంటే మీ అమ్మగారికి పెళ్ళిష్టం లేదు కదా ముందే మా చెల్లితోని మీ అమ్మగారు వచ్చి తెంపినా పర్వాలేదు, మీ ఇద్దరిలో ఎవరో వచ్చి రండి కానివ్వండి అని చెప్పి సుజాత అంటూ ఉంటే ఇక వాళ్ళిద్దరు అలా చూస్తూ ఉంటారు. అప్పుడు అవని అంటుంది, రమ్మను ఎవరొస్తారో, ఎవరు వచ్చినా సరే వాళ్ళని నేను ఎదిరించడానికి రెడీగా ఉన్నాను, నా తాళి మీద చెయ్యి పడితే ఎవరిని ఎవరిని కూడా ఊరుకోను అని చెప్పి అవని అలా కోపంగా చెప్తూ ఉంటుంది. నేను బ్రతికుండగా నా మెడలో ఉన్న తాళి తీసేదే లేదు అని చెప్పి అవని గట్టిగా చెప్పేస్తూ ఉంటుంది.